ఆస్ట్రేలియాతో సిడ్నీ వేదికగా జరిగిన ఆఖరి టెస్టుకు కెప్టెన్ రోహిత్ శర్మ దూరంగా ఉండడాన్ని, అలాగే భారత జట్టు ఈ సిరీస్ కోల్పోవడం గురించి షాకింగ్ కామెంట్స్ చేసిన గౌతమ్ గంభీర్ ఊహించని విధంగా మాట మార్చాడు. నిజానికి ఈ మ్యాచ్లో అంటే ఈ సిరీస్లో కానీ కొన్ని కీలకమైన మ్యాచెస్లో కానీ భారత జట్టు ఓటమి పాలవ్వడానికి ప్రధానమైన కారణం రోహిత్ శర్మ ఫీల్డింగ్తో పాటుగా ఆ టాప్ ఆర్డర్ వైఫల్యం, అనవసరపు ప్రయోగాలు చేయటం. దీనిలో ప్రధానమైన భాగం గౌతమ్ గంభీర్దని చెప్పొచ్చు. కానీ గౌతమ్ గంభీర్ మాత్రం ఈ సిరీస్లో ఓటమి పాలైనా పర్వాలేదు కానీ మా ఆటగాళ్ళకి మాత్రం సరైన పద్ధతులు తెలియాలంటున్నాడు. అయితే అసలు ఇంతకీ మ్యాచ్ ఓడిపోయిన తర్వాత, సిరీస్ ఓడిపోయిన తర్వాత గౌతమ్ గంభీర్ ఏమన్నాడో ఒక్కసారి తెలుసుకుందాం. ఓ మ్యాచ్కు కెప్టెన్గా దూరంగా రోహిత్ శర్మ ఉండడం తప్పు కాదు. జట్టు కంటే ఎవరూ ముఖ్యం కాదు. ఈ విషయాన్ని రోహిత్ శర్మ అందరికీ తెలిసేలా చేశాడు. నేను కూడా ఇదే నిర్ణయం తీసుకుని ఉండేవాడినేమో. చివరి టెస్టుకు దూరంగా ఉన్న రోహిత్ శర్మపై రిపోర్టర్లు రాసేటప్పుడు కాస్త తెలివిగా వ్యవహరించాల్సింది అని గౌతమ్ గంభీర్ రిపోర్టర్లకు చురకలంటించాడు. సీనియర్ ఆటగాళ్లైన రోహిత్ శర్మ అయినా విరాట్ కోహ్లీ అయినా రిటైర్మెంట్పై నేను మాట్లాడే అవసరం కానీ అసలు ఇప్పుడు ఆ అర్హత కానీ నాకు లేదని స్పష్టం చేశాడు. ఆటగాళ్ల భవిష్యత్తుపై నేను ఎలాంటి కామెంట్ చేయలేను, అది వారి వ్యక్తిగతం. అయితే వారికి ఆట మీద ప్రేమ, కమిట్మెంట్ ఉన్నాయి, ఉంటే వాళ్ళు రాణిస్తారు. భారత క్రికెట్ను ముందుకు తీసుకువెళ్ళడానికి వాళ్ళు చేయగలిగినంత వాళ్ళు చేస్తారని నేను ఆశిస్తున్నాను. టీమ్ ట్రాన్సిషన్ గురించి మాట్లాడడం తొందరపాటు అవుతుంది. 5 నెలల తర్వాత ఎవరు ఎక్కడ ఉంటామో తెలీదు. ప్రతి ఆటగాడు దేశవాళీ క్రికెట్ ఆడాలని నేను ఎప్పుడూ కోరుకుంటాను. దేశవాళీ క్రికెట్ ఆడే సమయం ఉంటే, రెడ్ బాల్ క్రికెట్ ఆడాలనే నిబద్ధత ఉంటే ఎవరైనా డొమెస్టిక్ క్రికెట్ ఆడాల్సిందే. నితీష్ కుమార్ రెడ్డి, హర్షిత్ రాణా, సుందర్ ఈ సిరీస్లో బాగా రాణించారు. అయితే సిరాజ్ కూడా బాగానే రాణించాడు, కానీ ఇంకా మెరుగుపడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి బంతికి పరిగెత్తే వ్యక్తిని నేను ఎక్కడా చూడ 100% రాణించకపోయినా అతను కానీ నితీష్ కానీ సుందర్ కానీ ఎక్కడా కూడా వెనక్కి తగ్గటం లేదు. యాటిట్యూడ్ విషయంలో సిరాజ్ అద్భుతం. అయితే ఇక ఆటగాళ్ళ విషయంలోకి వచ్చినట్టయితే వాళ్ళ గురించి నేను ఎటువంటి నిర్ణయం తీసుకోవటం లేదు అంటూ చెప్పుకొచ్చాడు. నిజానికి గతంలో గౌతమ్ గంభీర్ భారత జట్టులోకి అడుగుపెట్టిన తర్వాత ఆటగాళ్ళకు కరెక్ట్గా కనుక లేకపోయినా, దేశవాళీ క్రికెట్ ఆడకపోయినా వాళ్ళని జట్టు నుంచి నిష్క్రమిస్తానన్న గౌతమ్ గంభీర్ ఇప్పుడు అది ఆడితే మంచిది అంటూ మళ్ళీ మాట మార్చేశాడు. ఏది ఏమైనప్పటికీ కూడా గౌతమ్ గంభీర్ హెడ్ కోచ్ పనితనం కొంతవరకు సన్నగిల్లిందనే చెప్పొచ్చు.